పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కాదయ్యా, సర్కార్ నౌకరి గొడ్డు చాకిరి, ఉద్యోగుల ఉసురు తీస్తున్న ఒత్తిళ్లు, ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులు ముప్పెడ దాడి, లక్ష్యాల ఛేదనలో ఒత్తిడికి గురవుతున్న ఉద్యోగులు. స్థలం గాజువాక, అక్కడ హాట్ హాట్గా వాతావరణం. ఇంత చలికాలం కూడా ఎందుకంత హాట్గా ఉందంటే ఒక ప్రజాప్రతినిధి హార్ట్అటాక్ తెప్పించే రూట్లో అధికారుల మీద అరుస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల మీద ఖచ్చితంగా నోరు పారేసుకుంటున్నారు. అసలు మేము పనిచేయలేం బాబోయ్ అనే పరిస్థితికి ఆ ప్రజాప్రతినిధి వారందరినీ తెచ్చేశారు. ఆయనే కాదు, ఆయన లాంటి చాలామంది రాజకీయ నేతలు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వారితో పాటు తగదునమ్మా అనుకుంటూ కొందరు ఉన్నతాధికారులు కూడా అదే స్థాయిలో ఉంటే హార్ట్అటాక్ తెప్పించే స్థాయిలో అరుస్తున్నారనేది వాస్తవం. కేవలం అవి ప్రజల సమస్యలు కావచ్చు, ప్రజలకు సంబంధించిన విషయమే కావచ్చు, కానీ అధికారుల మీద అంతరాన్ని దాటేసి విరుచుకుపడుతుండటంతో తట్టుకోలేక అధికారులు దాదాపుగా బీపీ షుగర్ల పాలవుతున్నారు. కొన్నిసార్లు ఏకంగా ప్రాణాల మీదకి తెచ్చుకుని చనిపోతున్న నేపథ్యాలు ఉదాహరణలున్నాయి. దీని మీదే అక్షరశిల్పం ప్రత్యేక కథనం. ఉద్యోగ నిర్వహణలో ఒత్తిళ్లు ప్రభుత్వ ఉద్యోగుల పాలిట సైలెంట్ కిల్లర్లుగా మారుతున్నాయి. పనివేళలకు మించి విధులు, లక్ష్యాల వేటలో ఉన్నతాధికారుల మందలింపులతో మనస్తాపానికి గురవుతున్న ఉద్యోగుల ఊపిరి ఆగిపోతుంది. తాము చెప్పిన మాటే చెల్లాలంటూ ప్రజాప్రతినిధుల హుంకరింపులు, నిధులు విదిలించకుండానే పనులు జరిగిపోవాలంటూ ఆదేశాలు వారి ఉసురు తీస్తున్నాయి. ఎంత ప్రభుత్వ ఉద్యోగులైనా మొదట వారు మనుషులనేది చాలామంది గుర్తించడం లేదు. ప్రభుత్వం డబ్బులిస్తుంది కదా, ప్రభుత్వం ఉద్యోగం కదా అని ప్రతి ఒక్కరు అనేవాళ్ళే. కానీ వాళ్ళ బాధలు ఎవరికీ పట్టవు. ఇటు రాజకీయ నేతల నుంచి అటు కలెక్టర్లు, జిల్లా ప్రధాన అధికారులు, ఉన్నతాధికారుల నుంచి అసలు ఇదంతా ఒక్కెత్తైతే సమస్యలు ప్రజల నుంచి కూడా వారికి ఎదురవుతూనే ఉంటాయి. దీనికి ఎవరు సమాధానం చెప్పలేరు. కానీ ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగి సమాధానం చెప్పాల్సిందే. దీంతో మానవత్వం, మనిషి లిస్టులో ప్రభుత్వ ఉద్యోగిని దాదాపు అందరూ పక్కకు పెట్టినట్టే నని చెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇక ఉద్యోగుల అసలు పరిస్థితి చూస్తే సంక్రాంతి పండుగ వేళ విశాఖలో town planning secretary Uday Kumar గుండెపోటుతో ప్రాణాలు వదలగా ఆ విషాదం మరొక ముందే కడపలో హెల్త్ సెక్రటరీ విజయకుమారి అధికారుల గద్దింపునకు తట్టుకోలేక అకస్మాత్తుగా మృతి చెందింది. అలాగే మూడు రోజుల క్రితమే ఆఫీస్కు వెళ్తున్న కొయ్యూరు తహసీల్దార్ ఎస్ఎల్వి ప్రసాద్ గుండెపోటుతో మృతి చెందగా, తాజాగా గురువారం జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో mechanical section superintendent engineer Govindarao heart స్ట్రోక్తో మరణించారు. ఇలా ఇటీవల కాలంలో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఒత్తిళ్ల కారణంగా ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు రాష్ట్రంలో ఆందోళన కలిగిస్తుంది. ఈ ఒత్తిళ్ల కారణంగా డిసెంబర్లోనే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేను మంది సచివాలయ ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయారని ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులపై పనిభారం, వేల మంది పనిచేసే వాలంటీర్లను ప్రభుత్వం తొలగించింది. ఆ బాధ్యతను వందల సంఖ్యలో ఉన్న సచివాలయ ఉద్యోగులకు అప్పగించింది. గతంలో ఒక సచివాలయంలో ఎనిమిది మంది కార్యదర్శులు, వారికి సహాయంగా ఇరవై మంది వాలంటీర్లు ఉండేవారు. ఇప్పుడు ఆ సంఖ్య కేవలం ఐదుగురికి కుదించేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఆయా సచివాలయ పరిధిలో అభివృద్ధి, అక్రమ నిర్మాణాలు, సర్వేలు ఇలా అన్ని బాధ్యతలు వీరిపైనే మోపింది. మరోవైపు స్థానిక సంస్థల ఆదాయార్జనకు కీలకమైన పన్నుల వసూళ్లను వీరినే వాడేస్తున్నారు. ప్రతి పనికి లక్ష్యాన్ని నిర్దేశిస్తూ వారిపై పని భారంతో పాటు ఒత్తిడి పెంచుతున్నారు. లక్ష్యానికి ఏమాత్రం చేరువ కాకపోయినా ఉన్నతాధికారుల మందలింపులు, ప్రజాప్రతినిధుల దుర్భాషలతో ప్రభుత్వ ఉద్యోగులు నలిగిపోతున్నారు. పండగల సమయాల్లో కూడా కుటుంబాలతో ప్రశాంతంగా గడపలేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. అందుకు వైఎస్ఆర్ కడప జిల్లాలోనూ విశాఖలోని అరిలోవా శివాజీనగర్ టూ సచివాలయంలో ఉద్యోగుల మరణాలే నిదర్శనమని ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. పండగ వేళ ఫోన్ కాల్తో మొదలైన ఒత్తిడి వైఎస్ఆర్ జిల్లా కడప నగరంలో గౌస్నగర్ సచివాలయంలో హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్న నలభై రెండు సంవత్సరాల జి విజయకుమారి మృతి చెందడం స్థానికంగా పెను విషాదాన్ని నింపింది. ఈ నెల పదిహేడున పండగ వేళ అందరూ సంబరాల్లో ఉంటే ఆమె మాత్రం తన విధి నిర్వహణలో నిమగ్నమయ్యారు. అయితే అదే సమయంలో ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఒక ఫోన్ కాల్ ఆమె పాలిట శాపంగా మారింది. సర్వేలు ఎందుకు పూర్తి చేయలేదని, ఇప్పుడే పూర్తి చేయాలని అధికారులు ఫోన్లో గట్టిగా మందలించడంతో ఆమె తీవ్ర మనస్తాపానికి లోనయ్యారు. ఒకవైపు పండుగ రోజు కూడా పనిచేస్తున్న అధికారులకు కనికరం లేని గద్దింపు ఆమెను మానసికంగా కృంగతీసింది. గుండె బరువెక్కి ఊపిరి తీసుకోలేకపోయింది. అప్పటికే శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న విజయకుమారి అధికారుల వేధింపులతో మరింత ఒత్తిడికి గురై కళ్ళు మూసుకుని అలాగే ఒరిగిపోయారు. అలాగే జీవీఎంసీ అధికారుల ఒత్తిళ్లు కారణంగా సచివాలయంలో టౌన్ ప్లానింగ్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్న ఉదయ్ కుమార్ బీఎల్ఓ విధుల ఒత్తిడి తట్టుకోలేక గుండాగిపోయింది. అధికారుల టార్గెట్కు ఉద్యోగులు బలైపోతున్నారని ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సర్వేలు, టార్గెట్లు అంటూ క్షేత్రస్థాయి సిబ్బందిని ఉక్కిరి బిక్కిరి చేయడం ఎంతవరకు సమంజసమని వారు నిలదీస్తున్నారు. అనారోగ్యంతో ఉన్నా కనికరించకుండా పండగ సెలవుల్లో కూడా వేధించడం వల్లే ఇలాంటి వరుస మరణాలు సంభవిస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితమే కొయ్యూరు తహసీల్దార్ ఎస్ఎల్వి ప్రసాద్ గుండెపోటుతో మృతి చెందారు. కార్యాలయానికి కారులో వెళ్తున్న సమయంలో ఆయనకు గుండె నొప్పి వచ్చింది. వెంటనే డ్రైవర్ సమీప ఆసుపత్రికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయింది. ప్రభుత్వ ఒత్తిళ్లు కారణంగా తహసీల్దార్ మరణించారని, ఈ మరణాలకు బాధ్యత ప్రభుత్వాందే అని భారత్ ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాజుబాబు ఆరోపించారు. తాజాగా గురువారం జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో mechanical section superintendent engineer Govindarao కూడా ఒత్తిడి కారణంగానే హార్ట్ స్ట్రోక్ గురై మృతి చెందినట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Swachh Bharat chairman Pattabhi, Gajuwaka M L A T D P రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గురువారం గాజువాక జోనల్ ఆఫీసులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆఫీసులో సమీక్ష నిర్వహించారు. ఇందులో జీవీఎంసీ మెకానికల్ ఎస్ఈ గోవిందరావు దాహం వేస్తుందంటే వెంటనే కొబ్బరి నీళ్ళు ఇచ్చారు. రెండు మూడు నిమిషాలకే గుండె నొప్పితో కుప్పకూలిపోయారు. వెంటనే సిబ్బంది అతన్ని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ సాయంత్రం మరణించారు. అధికారులు, ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ల కారణంగానే అతనికి స్ట్రోక్ వచ్చిందని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇలా రాష్ట్రంలో అనేక చోట్ల ఇదే తరహా ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. జీవీఎంసీ, వీఎంఆర్డీఏలో కూడా ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నట్లు ఉద్యోగులు మదనపడుతున్నారు. విశాఖలో అనేక ప్రతిష్టాత్మక సదస్సులు, కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓవైపు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వీటికి ఏర్పాట్లో ఉద్యోగులే తలముఖలై ఉంటున్నారు. ఇదా ఉంటే కార్యక్రమాలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు విడుదల చేయకుండా స్థానిక సంస్థలపై భారం మోపుతుంది. దీంతో ఈ నిధుల సమీకరణకు అధికారులు, ఉద్యోగులు హైరాణ పడుతున్నారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని సంస్థలపై అనధికార భారం మోపాల్సి వస్తుంది. అలాగే వీఐపీల తాకిడి సమయంలో కూడా కొన్ని శాఖలపై అదనపు ఖర్చు పడుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీటిలో ఏమాత్రం తేడా వచ్చినా అధికారులు, ఉద్యోగులకు ప్రజాప్రతినిధుల నుంచి అక్షింతలు పడుతున్న గుసగుసలు ఉన్నాయి. వీటికి తోడు ఐవీఆర్ఎస్ ద్వారా ఉద్యోగుల పనితీరుపై ప్రభుత్వం సర్వే చేపడుతుండడం మరింత ఒత్తిడికి గురవుతుంది. ఇలా అన్ని వైపుల నుంచి పెరుగుతున్న పనిభారం, ఒత్తిళ్ల కారణంగా ఉద్యోగులు మానసికంగా, శారీరకంగా ఇబ్బందులకు గురవుతున్నారని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల ఆరోగ్య భద్రతపై దృష్టి సారించాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.